మానవత్వం చాటుకున్న కుమారి ఆంటీ. సీఎం రేవంత్ రెడ్డిని కలిసి చెక్కు అందించిన కుమారి ఆంటీ. ఈ సాయంతో అందరికీ ఆదర్శంగా నిలుస్తూ మరో మెట్టు ఎక్కేసిన కుమారి ఆంటీ. హైదరాబాద్, సెప్టెంబరు 18. తెలుగు రాష్ట్రాల్లో ఇటీవల వరద బీభత్సం సృష్టించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే వరద బాధితులను ఆదుకునేందుకు కుమారి ఆంటీ ముందుకు వచ్చారు. కుమారి ఆంటీ అంటే తెలియని వాళ్ళుండరు. ఆ మధ్య సోషల్ మీడియాలో సునామీ సృష్టించి ఏకంగా ప్రభుత్వాన్నే కదిలించిన కుమారి ఆంటీ ఈ మధ్య కొంచెం సైలెంట్ అయ్యింది. అయితే ఇప్పుడు తన గొప్ప మనసు చాటుకుని మరోసారి తెరపైకి వచ్చింది. హాయ్ నాన్న, మీది మొత్తం 1000 రూపాయలయ్యింది, 2 లివర్లు ఎగస్ట్రా అంటూ చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ల వరకు ఆప్యాయంగా పలకరించిన కుమారి ఆంటీ ఇప్పుడు తన పెద్ద మనసు చాటుకుంది. వరద బాధితులను తన తాహతకు తగ్గట్టుగా కుమారి ఆంటీ ముఖ్యమంత్రి సహాయ నిధికి 50,000 విరాళం అందజేసింది. తన కుమార్తెతో కలిసి స్వయంగా సీఎం రేవంత్ రెడ్డిని కలిసి ఆయనకే 50,000 రూపాయల చెక్కును అందజేసింది కుమారి ఆంటీ. తాను చేసుకునే చిన్న వ్యాపారంతో కష్టపడి సంపాదించిన డబ్బులో నుంచి వరద బాధితులకు సాయం అందించింది కుమారి ఆంటీ. ఎంతో మందికి ఆదర్శంగా నిలిచిందని అంటున్నారు.